హాయ్ అండి. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ దగ్గర దగ్గర సెవెన్ థర్టీ అవుతుంది కదా. ఫైవ్కి లేచానండి. ఫైవ్కి లేచి ఆల్రెడీ ఈ మూడు బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ మూడు బ్లౌజులు కూడా స్టిచ్ చేస్తాను అనమాట. ఎందుకంత మార్నింగ్ లేచి కుట్టానంటే ఫేర్వెల్ పార్టీ కోసము ముగ్గురు ఫ్రెండ్స్ అయితే స్టిచ్ చేయించుకున్నారు. అది నాకు ఒక సండే ఒక్కరోజే టైం ఉందండి. మళ్ళీ మండే మార్నింగ్ కల్లా వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. నైటే ఇచ్చేయాలి, సండే నైటే. అయితే మళ్ళీ కరెంట్ పోయిందనుకోండి, మళ్ళీ మన జాక్ మిషన్ పనిచేయదు కదా, అందుకని చెప్పేసి మార్నింగ్ కవర్ చేసేసి తర్వాత హెమ్మింగ్ అయితే చేశారనమాట. ఇంత ఫాస్ట్గా మీరు బ్లౌజులు కుట్టాలంటే, అది కూడా ప్రిన్సెస్ కట్ బ్యాక్ ఓపెన్గా కుట్టాలి అంటే మాత్రం నేను చెప్పిన టిప్స్ కనుక బ్లౌజు ఒక్కసారి కట్ చేసి చూడండి. డెఫినెట్గా మీరు ఖచ్చితంగా ఇంతే తక్కువ టైంలో కుట్టేస్తారు. నేను ఎందుకు ఇంత తక్కువ టైంలో కుట్టినా ఎక్కువ బ్లౌజులు కుట్టానంటే నా ప్యాషన్ వచ్చేసి నేర్పించడం అండి, కుట్టడం కాదు బ్లౌజులు. నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, టైలరింగ్ చేసేది మీకోసమే ప్రజెంట్ అయితేని. ఇదివరకు నా టైలరింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది. కస్టమర్ బ్లౌజులు కూడా అన్ని రకాల బ్లౌజులు కుట్టాను, అన్నీ నేర్చేసుకున్నాను. నేర్చుకుంటాం అంటే ఇష్టం, నేర్పించడం అంటే ఇంకా ఇష్టం అనమాట. దాన్ని బేస్ చేసుకునే నేను ఇప్పుడు దాకా ఇలాగ వీడియోస్ పెట్టుకుంటూ వెళ్తున్నాను, వ్యూస్ వచ్చినా రాకపోయినా కూడా. సో ఇప్పుడైతే మూడు బ్లౌజ్ అంత ఫాస్ట్గా ఎలా కుట్టగలిగానంటే నేను కటింగ్ అయితే చెప్తాను. కటింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా చెప్తాను. ఆ రెండు చూసారంటే మీరు కూడా ఇంతే ఫాస్ట్గా కుట్టేయచ్చు, చక్కగా మీరు డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు. ఇది వచ్చేసి వర్క్ అనమాట ఫుల్గా, అయినా సరే చాలా ఫాస్ట్గా అయిపోయింది. హ్యాండ్కే ఉందండి, ఇంకెక్కడా లేదు. ఫస్ట్ వచ్చేసి వన్ మీటర్ లైనింగ్ అయితే వాళ్ళు తెచ్చుకున్నారండి. అండ్ హ్యాండ్స్ పొడుగున్నాయి కదా, చిన్న సైజు బ్లౌజ్ అయినా వన్ మీటర్ తెచ్చుకున్నారనమాట. ఈ బ్లౌజ్ కూడా నేను కుట్టిన బ్లౌజే, ఆది బ్లౌజ్ కూడా చాలా బాగా కుదిరిందని చెప్పేసి తీసుకొచ్చారు. ఈ మూడు బ్లౌజులు కూడా చాలా చక్కగా కుదిరాయి. కానీ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అంటే మీరు ఫ్రంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ నేను వీడియోలో చూపిస్తే బాగోదు కాబట్టి చూపించలేదు. అమ్మాయి వేసుకుని నాకు చూపించింది. నడుము దగ్గర ఒక్క కొంచెం ఒక గీతంత లూజ్ వచ్చింది, కానీ తను వద్దని చెప్పింది నాకు, ఇంకా కుట్టు వేయకండి అక్క నాకు బాగానే ఉంది అని చెప్పింది. ఇప్పుడు వన్ మీటర్ లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని నాలుగు ఫోల్డింగ్ చేశానండి. కొత్త ఇంట్లో ఫస్ట్ స్టిచ్చింగ్ వీడియో అండి ఇది. అంటే మనకి స్టిచ్చింగ్ ఛానల్కి ఫస్ట్ వీడియో అనమాట. నేను ఈ కటింగ్ టేబుల్ అయితే ఇలాగా సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకుని దీని మీద కటింగ్ చేస్తున్నాను అనమాట. ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ టేబుల్ ఇదివరకు అయితే డైనింగ్ టేబుల్ కింద వాడేదాన్ని, అంటే నార్మల్గా ఏదైనా పెట్టుకునేటట్టు. ఈసారి అయితే మొత్తం స్టిచ్చింగ్ కోసం అయితే వాడేసాను కటింగ్ టేబుల్ కింద. నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నానండి. కింద ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి స్ట్రేట్గా ఒక లైన్ వేశాను. ఇక్కడ ఎంతైతే హైట్ ఉందో అంత హైట్ అయితే ఇచ్చామన్నారు, అంటే డిజైన్ ఎంత ఉందో అంత ఇచ్చామన్నారు. ఖర్చులతో కలిపి నాకు మొత్తానికి పదకొండు ఇంచులు అయితే వచ్చిందండి. కింద ఖర్చులు పైన ఖర్చులతో కలిపి పదకొండు ఇంచులు అయితే వచ్చింది. మొత్తానికి పదకొండు ఇంచులు అనమాట. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయాలి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇప్పుడు మనం తీసుకున్న ఆది blouse front princess cut, normal neck, వెనకాల డీప్ నెక్ అనమాట. అంటే ఇది డీప్ నెక్ బ్లౌజే, కానీ ఫ్రంట్ ఓపెన్ కాకుండా బ్యాక్ ఓపెన్ అనమాట.
అయితే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి, ఫ్రంట్ పార్ట్ నుంచి కాదు, బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? సైడ్ జాయింట్ నేను మార్కింగ్ వేసాను కదా, అదనమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఆరు మీద ఆరు గీతలండి. దగ్గర దగ్గర ఆరు మీద ఆరు గీతలు, లేదంటే ఆరు మీద ఏడు గీతలు అలా వచ్చిందనమాట. ఆరో నెంబర్తో వచ్చింది కాబట్టి మనం పాతొక్కువ మూడించులు, రెండు ముప్పావు అయితే ఇవ్వాలన్నమాట. ఓకేనా? పాతొక మూడించులు. మన మెథడ్లో అయితే హ్యాండ్ హైట్ ఎంత ఉన్నా కూడా ఇదే మెథడ్ అయితే ఫాలో అవుతాము. పాతొక మూడు ఇంచులకైతే మార్కింగ్ వేశాను. ఇలా చక్కగా కరెక్ట్గా చూసుకోండి, స్టార్టింగ్ ఎండింగ్ మీరు కరెక్ట్గా చూసుకుంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఎక్కడ ముడత లేకుండా మంచిగా వస్తుంది. ఇలా క్రాస్గా ఆరు మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. అదే ఆరు మీద ఆరు గీతలకి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాలుగున్నర ఉంది, అంటే తొమ్మిది ఇంచులు. నాలుగున్నరకైతే మార్కింగ్ వేశాను. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని, లేదంటే నార్మల్ స్కేల్ తీసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మూడు బ్లౌజులు అండి. ఒక్కొక్క బ్లౌజు రెండు వందల యాభై రూపాయలు అయితే తీసుకున్నాను. మొత్తానికి నాకు ఏడు వందల యాభై రూపాయలు అయితే వచ్చాయి. కటింగ్ ముందే చేసేసుకున్నాను, స్టిచ్చింగ్ మార్నింగ్ చేశాను అనమాట. ఆర్మ్లు స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఒక మార్కింగ్ వేసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకొని ఈ కార్నర్ దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేయండి. ఆరో నెంబర్ కదా, ఒకటి పావు, ఒకటిన్నర కన్నా తక్కువ అనమాట. ఒకటి పావు అని కాదు, ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ, ఒకటి ముప్పావు అలాగా. నేను చూపించినట్టు కరువు స్కేల్ తోటి ఇలా కరువు తిప్పేసుకుని షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? షోల్డర్ దగ్గర వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని నేను చూపించినట్టు కరువు తిప్పేసుకుని ఈ హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. ఇలాగా ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోండి. ఇలా చక్కగా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా, మంచి క్లియర్గా కనిపిస్తుంది కదా. కటింగ్ టేబుల్ అయితే మీకు మంచిగా చూడడానికి బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఒక రూమ్లో ఫిక్స్ చేశాను. అయితే ఇలాంటివన్నీ కూడా మీరు వ్లాగ్ ఛానల్లో చూడొచ్చండి. Kumari house wife vlog channel ఉంది మనకి. దాంట్లో అయితే మీకు నా డైలీ రొటీన్ వ్లాగ్స్ అయితే ఉంటాయి. నేను ఎలా మేనేజ్ చేస్తున్నాను ఇంట్లో పిల్లలతోటి, చిన్నపిల్లలతోటి టైలరింగ్ చేయాలంటే ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో ఒక ప్లానింగ్ అంతా కూడా పక్కాగా ఉంటుందన్నమాట. వీడియోస్ అన్నీ కూడా చాలా మోటివేటెడ్గా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే చూడండి కుమారి ఏ హౌస్ వైఫ్ ఛానల్ని. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలా చక్కగా ఇలా నీట్గా లోత్ అనేది కట్ చేసేసుకోండి. అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అని తెలియడానికి ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇది బ్యాక్ ఓపెన్ కదా, అందుకని కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేసేయండి. ఇలాగా ఆపోజిట్లో పెట్టుకుని ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసేయండి. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలాగా చక్కగా ఇలా తీసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే స్ట్రేట్గా రావాలి కదా మనకి ఎడ్జెస్ అనేవి. కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేస్తున్నాను.
ఖర్చు కోసం మనకి ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హైట్ చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా కూర ఉంటుంది మన వైపుగా, అది కట్ చేసేయాలండి. నేనేం చేస్తానంటే ఎలాగో కట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి నేను ఒకటిన్నర ఇంచుతో అయితే కట్ చేసేస్తానమాట. కింద నడుము దగ్గర పట్టి అతకడానికి ఆ క్లాత్ వాడుకుంటాను. ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఖర్చు కావాలి కదా కుట్టేటప్పుడు, ఒక పావించ్ అయితే స్కేల్ తోటి మార్కింగ్ వేసుకున్నానండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హైటు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కదా, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఆరు మీద ఆరు గీతలకి వన్ ఇంచ్ కప్పితే ఏడు మీద ఆరు గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అనమాట. అర్థమైంది కదా. ఇంకా హైట్ వచ్చేసి ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ పట్టుకుని దానికి తిన్నగా పట్టుకోవాలన్నమాట. ఎలా అంటే అలా పట్టుకుంటే మీకు హైట్ కరెక్ట్గా రాదు. బ్యాక్ పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి ఒక మార్కింగ్ వేసుకుని పైన ఖర్చుల కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా చెస్ట్ లూజు ఏడు మీద ఆరు గీతలకైతే మార్కింగ్ వేసుకోవాలి మనం. ఇది వచ్చేసి మనకి థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ కూడా కాదు, thirty three thirty two size అనమాట. నెక్ డీప్ వచ్చేసి వెనకాల ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఉంటుంది కదా, అది ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా ఏడు మీద ఆరు గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. మళ్ళీ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఫుల్ షోల్డర్ అయితే ఐదు ఇంచులు తీసుకుంటున్నానండి. ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు. నేనైతే చెస్ట్ లూజ్ ఎంత ఉందో చెప్తాను మీకు. ఏడు మీద ఆరు గీతలు కదా, ఇదంతా కూడా నాలుగు ఫోల్డింగ్ చేసేస్తే మీకు చెస్ట్ లూజ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. నాకు దగ్గర దగ్గర ముప్పైన్నర అంటే ముప్పయో సైజ్ అనే అనుకోవాలి మనం, థర్టీ సైజ్ అనమాట ఇది. సో దీనికోసం నేను ఐదు ఇంచుల కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నానండి. నాలుగు మీద ఎనిమిది గీతలు అనమాట. నాలుగు మీద ఎనిమిది గీతలు తీసుకుంటున్నాను ఫుల్ షోల్డరు, ఓకేనా. నాలుగు మీద ఎనిమిది గీతలు. డౌన్ వచ్చేసి ఐదు ఇంచులు తీసుకుంటున్నాను చంక డౌను. నెక్ వచ్చేసి రెండు ఇంచులండి. మిగతా మిగతాదంతా కూడా చిన్న చిన్న సైజు షోల్డర్ కింద వదిలేసాను అనమాట. నెక్ వచ్చేసి రెండు ఇంచులు. అది ఎక్కడి నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక పావించు ఖర్చు వదిలేసాం కదా, అది వదిలేసుకుని నెక్ కోసం రెండు ఇంచులు, పక్కన ఒక పావించు ఖర్చు కోసం. ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటి పావు కన్నా కొంచెం తక్కువే తీసుకుంటున్నాను, ఓకేనా. చిన్న సైజు కాబట్టి ఒకటి పావు కన్నా కొద్దిగా తక్కువ, అంటే వన్ ఇంచ్ అని కూడా కాదు, వన్ ఇంచ్కి ఒకటి పావుకి కొంచెం. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి. ఆరు మీద ఆరు గీతలు అయితే మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు నడుము లూజు, నడుము లూజు వచ్చేసి మనకి ఇరవై మూడున్నర ఇంచులు అయితే వచ్చింది, అంటే ఆరు ఇంచుల కన్నా తక్కువే. డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఏడు ఇంచుల కన్నా తక్కువే. ఇక నెక్ డీప్ దగ్గర రెండున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. మరీ ఎక్కువ తీసుకుంటే బ్రాడ్ అయిపోతుందండి. వీళ్ళకి కరెక్ట్గా సరిపోయిందనమాట. మంచి నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలాగ కర్వ్ షేప్ అయితే ఇలా తిప్పేసుకోవాలి.
ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో మీరు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు అయితే కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటని. ఇంకా నెక్ రౌండ్ కూడా చెక్ చేస్తున్నానండి. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, మరి బ్రాడ్గా అయినా కూడా అసలు ఇష్టపడరు అనమాట. మనకి ఈ బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజే చాలా చక్కగా కుదిరిందని చెప్పేసి ఇదే తీసుకొచ్చారు. నాకు మ్యాచ్ అయిపోయింది నెక్ రౌండ్ కూడాని. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూసుకుంటే ఇరవై మూడున్నర ఇంచులు నడుము లూజు. నాలుగో భాగం వచ్చేసి పావు తక్కువ ఆరు ఇంచుల దాకా వచ్చింది. డాట్ కోసం వన్ ఇంచు కాకపోతే పావు తక్కువ ఏడు ఇంచులు అనమాట. ఏడు ఇంచులు కూడా లేదు, పావు తక్కువ ఏడు ఇంచులకు ఒక మార్కింగ్ వేశాను. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేశాను. అక్కడి నుంచి హాఫ్ ఇంచ్ అటువైపుకి, హాఫ్ ఇంచ్ ఇటువైపుకి, హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఇది డాట్ అనమాట. అంతేనండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా మార్కింగ్ అయితే వచ్చేసిందో. వాళ్ళకైతే చాలా చక్కగా కుదిరిందండి. మళ్ళీ వాళ్ళు యాక్చువల్గా డ్రెస్ మీద వచ్చారనమాట. శారీ మీద వచ్చుంటే ఆ బ్లౌజ్ వేసుకున్న తర్వాత, అంటే శారీ మీద చిన్నపిల్లలు కాబట్టి శారీ వేసుకోరులేండి, ఇంటర్ అమ్మాయి అనమాట. ఇంకా అందుకు నేను ఇంక ఇవి ఏమి అడగలేదు కూడా. నేను ఫోటో తీస్తే బాగోదు కదా, నేను కూడా ఏం అడగలేదు. మీరు నేను చెప్పినట్టు కట్ చేసి మీరే నాకు కామెంట్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. కుదిరితే స్టిచ్చింగ్ కూడా ఇదే వీడియోలో పెడతానండి వీలైతేని. లెంత్ అయిపోతే వీడియో అనేది కొంచెం తగ్గిస్తాను. ఇప్పుడు ఇలాగ నీట్గా మార్కింగ్ వేసుకోండి. నేనైతే ఒరిజినల్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ పెట్టి జాయిన్ చేస్తానండి, తొందరగా వర్క్ అయిపోతుందని చెప్పేసి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, డాట్స్ దగ్గర టక్ ఇచ్చేసేయండి. ఇది ప్రిన్సెస్ కట్ కదండి, ఫ్రంట్ ఓపెన్ కాదు బ్యాక్ ఓపెన్. అందుకనే మనం ఫ్రంట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపు వేసుకోవాలన్నమాట. ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక పావించి అయితే ఖర్చులు వదిలేసాం కదా, ఆ ఖర్చులను మన వైపుకు ఉండాలి, బ్లౌజ్లో ఉండకూడదు, మన వైపుకు లాగేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసుకోండి. ఇలా చక్కగా ఇలా నీట్గా మార్కింగ్ అని వేసుకుంటూ వెళ్ళిపోయింది. ఉక్సు పట్టి కాజా పట్టి కోసం తీసుకున్న పావించు ఖర్చు అనేది నా వైపుకు ఉందండి, బయటకు ఉంది, క్లాత్ బయటకు ఉందన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. సైడ్కి ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, ఓకేనా? ఎందుకంటే మనం కట్ చేసి కుడతాం కదా, డాట్స్ అనేవి తక్ తక్కువ అయిపోతుంది అనమాట. అందుకని మీరు ఖచ్చితంగా ఒక వన్ ఇంచ్ అనేది ప్రిన్సెస్ కట్కి ఎక్కువ తీసుకోవాలి సైడ్ జాయింట్. దీనివల్ల ఏంటంటే మనకి పేపర్ మీద కట్ చేసే పని ఉండదండి, చక్కగా అయిపోతుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలి. ఎందుకో తెలుసా, ఫ్రంట్ పార్ట్లో మనం ప్రిన్సెస్ కట్ డాట్స్ వేస్తాం కదా, పైకి ఎత్తినట్టు రాకుండా ఉంటుంది అనమాట. అలా ఒక హాఫ్ ఇంచ్ చెస్ట్ ఉండటం వల్ల పైకి ఎత్తేస్తుంది. అలా రాకుండా ఉండటానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. అదే కప్స్ పెడితే మనం ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, కప్పు హైట్ని బట్టి, సైజుని బట్టి. వీలర్ సహాయంతో ఎల్ స్కేల్ దగ్గర కూడా ఇలాగా ఒక లైన్ వేసేసేయండి. మార్కింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలా నార్మల్ ఇలాగా కర్వ్ తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి మనకి ఐదున్నర ఐదు ఇంచులు వచ్చిందండి. నాకు గుర్తుంది, మళ్ళీ నేను చెక్ చేసుకుంటున్నాను. ఇలాగా మరీ కింద కాకుండా ఇలా కరెక్ట్గా ఇలా పెట్టమన్నారు. ఇలా పెట్టేసుకుని ఒక ఫైవ్ ఇంచెస్ అంతే, నాకు ఫైవ్ ఇంచెస్ అయితే వచ్చింది. ఫైవ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ వేసేసేయండి. పైనుంచి షోల్డర్ కుట్ల నుంచి ఫైవ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుని నెక్ రౌండ్ బాగా రావాలండి. ఇది క్రాస్ కటింగ్ కాదు, స్ట్రేట్ కటింగ్ కాదు. నార్మల్గా కొంచెం ఒక పావు ఇంచ్ అంత క్రాస్గా పెట్టడం కాదు, వన్ ఇంచ్ పెట్టుకోవాలి క్రాస్గా. వన్ ఇంచ్ పెట్టుకుంటేనే నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. లేదంటే దగ్గరికి అయిపోయి మొత్తం చెస్ట్ దగ్గర పట్టేసినట్టు ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, నెక్ డీప్ చాలా తక్కువ ఉంది, ఐదు ఇంచులే ఉంది, ఆరు ఇంచులు కూడా లేదు. నెక్ రౌండ్ అనేది బాగా రావాలండి, లేదంటే రౌండ్ షేప్ రాదన్నమాట. ఇలాగ దగ్గరగా మూసుకుపోయి మొత్తం పాడైపోతుంది బ్లౌజు. వాళ్ళకైతే చాలా బాగా వచ్చింది ఫ్రంట్ నెక్ అనేది, మంచిగా రౌండ్గా వచ్చింది. నేనైతే మళ్ళీ క్రాస్ చెక్ చేస్తున్నాను నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇలా మొత్తం కూడా క్రాస్గా చెక్ చేసుకోవాలి. కొంచెం తక్కువైనా పర్లేదు, ఎందుకంటే మన ఆది బ్లౌజు వాడిన బ్లౌజ్ కదా, సాగిపోయి ఉంటుంది. నెక్ రౌండ్ బ్రాడ్గా రావాలన్నమాట. నెక్ డీపు పైకి వెళ్ళే కొద్దీ బ్రాడ్ అనేది పెరగాలి, లేదంటే పట్టేస్తుంది. ఇలాగ చక్కగా రౌండ్ రావాలి. ఇప్పుడు చెస్ట్ పాయింట్ మార్కింగ్ వేద్దాం ప్రిన్సెస్ కట్ కోసం. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పది ఇంచులకు మార్కింగ్ వేయండి. థర్టీ సైజ్ కదా, పది ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. చెస్ట్ పాయింట్ అండి అది, ఓకేనా. ఇది చెస్ట్ పాయింట్. కింద మూడు ఇంచులు, పైన మూడున్నర చెస్ట్ పాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. తర్వాత అక్కడ నుంచి మూడు ఇంచుల దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచులు తీసుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి రెండు ఇంచులు. ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఇలా ఇలా తీసేసుకోండి, సరిపోతుంది ఇలాగా, ఓకేనా. ఇలా వస్తుంది అనమాట, ఇలాగ వస్తుంది, ఓకేనా. పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రేట్గా వెళ్ళి ఇలాగ ఇవ్వాలి షేపు, అంతే, ఇంకేమీ లేదండి. చాలా సింపుల్. కటింగ్ చేసినప్పుడు నేను ఎలాగైతే మార్కింగ్ వేస్తానో అలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఇలా వస్తుంది అనమాట. ఇలా షేప్ అనేది వస్తుంది, ఓకేనా. ఇలా వస్తుంది షేప్ అనేది. ఇక్కడ కొంచెం ఇలా షేప్ ఇవ్వండి, బాగుంటుంది. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫ్రంట్ నెక్ మాత్రం ఐదు ఇంచులే ఉంది. డీప్ అనేది బ్రాడ్గా రావాలి. నెక్ అనేది బ్రాడ్గా లేకపోతే పట్టేసినట్టు ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే.
ఇటు సైడ్ కూడా నీట్గా కటింగ్ చేసేసుకుని ఇక్కడ కూడా ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా, ఓకేనా. నేను ప్రిన్సెస్ కట్కి ఇప్పుడు కట్ చేయనండి, వీలర్ సహాయంతో ప్రెస్ చేసుకుంటాను. కుట్టేటప్పుడు ఎలా కుడతానో మీరే చూడండి, ఓకేనా. కుట్టేటప్పుడు కట్ చేసి కుట్టేస్తాను. చాలా సింపుల్గా ఉంటుందండి ప్రిన్సెస్ కట్. అసలు కొంచెం కూడా క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు అనమాట. క్లాత్ వేస్ట్ అవ్వదు, పేపర్ కటింగ్ అవసరం లేదు, ఫిట్టింగ్ మాత్రం సూపర్గా వస్తుంది. ఇలాగ ఇలా మార్కింగ్ వేసేసుకుని అంతే, మార్కింగ్ వేసుకుని పెట్టుకుంటాను. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసాను. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, అదేవిధంగా హ్యాండ్స్ కూడా అయిపోయింది. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టేస్తాను, ఓకేనా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కుడితే ఖచ్చితంగా మీరు గంట లోపే, అంటే అర్ధ గంటలోనే ఒక బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ వీడియో కూడా ఇదే వీడియోలో యాడ్ చేసేస్తున్నాను, స్కిప్ చే ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ చూపిస్తానండి. గంపెటి జాయిన్ చేశాను ఒరిజినల్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ వేసేస్తున్నానండి. ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామంతా ఇలా కట్ కరెక్ట్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు అయితే వేసేసేయండి. ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఇంతకంటే ఈజీ అనేది మీకు యూట్యూబ్లో ఎక్కడా దొరికినా కూడా, అసలు వెతికినా కూడా దొరకదండి. అంత ఈజీగా ఉంటుంది. పేపర్ కటింగ్ అవసరం లేదు, ఏం అవసరం లేదనమాట. ఇప్పుడు నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నాను సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. స్టిచ్కి స్టిచ్కి మధ్యలో గ్యాప్ కత్తెరతో కట్ చేసేంత గ్యాప్ అయితే ఉండాలన్నమాట. ఎందుకంటే నేను ఇప్పుడు కట్ చేస్తాను కాబట్టి ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా క్లాత్ తీసుకోండి. డాట్కి డాట్కి మధ్యన అనేది మనకి చెస్ట్ సైజుని బట్టి మాత్రమే ఉంటుంది, ఓకేనా. ఒకటిన్నర, రెండు, రెండున్నర, మూడు అలా ఉంటుంది అనమాట. చెస్ట్ సైజుని బట్టి కరెక్ట్గా ఉంటుంది. ఇలాగ చూడండి, మళ్ళీ ఎలాగైతే కట్ చేసానో అలాగే జాయిన్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. రెండు కుట్లు కుట్టండి, ఎందుకంటే చెస్ట్ పార్ట్ కదా, పాదం ఇంచు డిఫరెన్స్ ఖచ్చితంగా ఉండాలి. అందుకు నేను సైడ్ జాయింట్ వైపుగా ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోమని చెప్పాను అనమాట. ఎందుకంటే కట్ చేసి కుడతాం కదా, తక్కువ అవ్వకుండా ఉండటానికి. ఇక్కడ ఇక్కడ ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా అయిపోయింది. దీని మీద ఇలా పెట్టేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేయండి. ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది నేను చెప్పేదానికన్నా. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. కింద పట్టి అయితే నేను ఇప్పుడు అప్పుడే అతకనండి. సైడ్ జాయింట్ ఒక కుట్టు వేసిన తర్వాత చేస్తానన్నమాట. అయితే నేను మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసేసుకున్నానండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసాను. మళ్ళీ ఇటువైపు కూడా ఇంకొక స్టిచ్ వేసేసాను అనమాట. ఇది వచ్చేసి కాజా పట్టి కోసము, ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయాను. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక స్టిచ్ వేసేసాను. మళ్ళీ ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసానండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశాను. తర్వాత ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని చెక్ చేసుకోండి.
కరెక్ట్గా వచ్చేసింది కదా, ఇంకా మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేద్దాము. ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఫస్ట్ వచ్చేసి నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసుకుని నెక్ దగ్గర స్లోప్ ఇచ్చేయాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసుకుని నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు నేనైతే సిల్వర్ కలర్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ కోసం నేను ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను కదా, ఇది ఫోల్డ్ చేసేస్తున్నాను. ఎందుకంటే మనకి మనకి కట్ వర్క్ వచ్చిందండి, బ్లౌజ్ పీస్కి కట్ వర్క్ వచ్చింది ఆల్రెడీ, దానికే వచ్చింది కట్ వర్క్. కాబట్టి ఇలా ఫోల్డ్ చేసేసుకుని హెమ్మింగ్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని కుట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వర్క్ వచ్చింది కదా, మళ్ళీ మొత్తం పూసలన్నీ కూడా పగిలిపోతాయి అన్నమాట. సింగిల్ పాదం పెట్టినా కూడా మనకి ఎలాంటి యూజ్ ఉండదు. హెమ్మింగ్ చేసుకోవాలి. చూడండి, దీని మీద ఇలా పెట్టేసుకుని ఇలా చక్కగా పెట్టేసుకుని ఇక్కడ మెల్లగా స్లోగా దూరం కుట్టు పెట్టుకుంటారో దగ్గర కుట్టు పెట్టుకుంటారో లైనింగ్ని జాయిన్ చేసేయాలన్నమాట. ఇలా మొత్తం కూడా నేను జాయిన్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. జాగ్రత్తగా కుట్టాలండి, ఏదైనా సూది కానీ పూస మీద పడిందంటే సూది ఇరిగిపోతుంది ఖచ్చితంగా. అంత జాగ్రత్తగా కుట్టినా కూడా అంత ఫాస్ట్గా కుట్టగలిగానంటే చూడండి ఎంత ఈజీగా ఉందో ప్రాసెస్ అనేది. అయిపోయిందండి. హ్యాండ్ లూజ్ దగ్గర మాత్రం ఇది కొంచెం కట్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఆర్మ్ లూజ్ దగ్గర వచ్చిందనమాట. మన హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు దీని మీద పడి సూది ఇరిగిపోతుంది. ఇలా కొంచెం కట్ చేసుకోవాలి, లేదంటే ఏదైనా సుత్తితోటి పూసలను కొట్టినా కూడా ప్రాబ్లం లేదండి, ఏమి ప్రాబ్లం ఉండదు, బాగానే ఉంటుంది. ఇలా నీట్గా తీసేసుకోండి. నేనైతే కట్ చేశాను, సుత్తితో కూడా కొడతారంట, అది కూడా మంచిదే. ఇలా కట్ చేస్తే మనకి బయట కుట్టించుకున్న బ్లౌజులు అనుకోండి, ఒక పూస తెగిందంటే అన్ని పూసలు పోతాయి. సుత్తితో కొడతామే నయ్యము. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా కట్ చేసేసేయండి. కట్ చేసేసుకుని ఇప్పుడు మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర మనం ఏం చేయాలంటే హెమ్మింగ్ చేసేసుకోవాలన్నమాట. మనం ఫాల్స్ ఎలా కుడతాం అలాగా రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేస్తాను. దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని ఒరిజినల్ క్లాత్ దీని మీద పెట్టేసుకుని మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కొంచెం చూసుకుంటూ వెళ్ళాలి. చాలా చోట్ల పూసలు కానీ చిన్న చిన్న పూసలు ఉన్నాయన్నమాట, అవన్నీ దాటుకుంటూ కుట్టుకుంటూ వచ్చాను. హ్యాండ్స్కే హెవీగా ఉందండి, మిగతా చోట ఏం లేదు. ఇలాగ ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అంతేనండి. హ్యాండ్ లూజ్ దగ్గర మామూలుగా మనం హెమ్మింగ్ చేసినట్టు చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే షోల్డర్స్ని జాయిన్ చేసాం కదా, ముందు పైపింగ్ వేస్తున్నానండి. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలాగా ఇలా చక్కగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, ఫ్రీగా వదిలేయండి. అలా వదిలేయటం వల్ల మనకి పైకి ఎత్తినట్టు రాదనమాట. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే, ఇంకేమీ లేదు. ఇలాగ ఇలా దగ్గరగా దగ్గరగా ఇలాగా ఇలాగ పెట్టేసుకుని కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా ఇలాగా చూసారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. అయిపోయిందండి. రెండో సైడ్ ఇంకా నేను హెమ్మింగ్ చేయట్లేదండి, కుట్టు వేస్తున్నాను. వాళ్ళు కుట్టు వేసినా పర్లేదని చెప్పారు. అంటే కొంచెం అర్జెంట్ బ్లౌజ్ కదా, మళ్ళీ ఇవన్నీ హెమ్మింగ్స్ పెట్టుకుంటే అవ్వదంటే లేదక్క కుట్టేసేసి తర్వాతనే హెమ్మింగ్ చేసుకుంటాం మేము, తర్వాత చేయించుకుంటాం అని చెప్పారనమాట. అయిపోయింది. ఐరన్ చేసామంటే చాలా చక్కగా చక్కగా ఫినిషింగ్ వస్తుందన్నమాట. ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్ దగ్గర మనం ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని మిడిల్లో కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని చూసుకోండి, పూసలు అవన్నీ ఉంటాయి, అవన్నీ చూసుకునే ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్ స్టిచ్ వేసేసేయండి. ఇలాగా మన వైపుకి ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు అయిపోయింది. ఇంకొకటి ఇక ఇలా పట్టేసుకుని రఫ్ ఇచ్చేసి మన వైపుకి ఫస్ట్ ఉల్టా తిప్పేసుకుని ఇటువైపుకి ఇలా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా అంతేనండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. ఇక్కడ నాకు ఏమైందంటే చాలా హెవీగా వచ్చింది కదా వర్క్, తర్వాత ఒక్కొక్క పూస తీసి తర్వాత హ్యాండ్ దగ్గర సైడ్ జాయిన్ చేశాను. ఇప్పుడైతే నేను ఆర్మ్ లూజు ఫస్ట్ వచ్చేసి ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి అయితే చేస్తున్నానండి. ఇంక ఇదంతా వర్క్ వచ్చిందనమాట. కొంచెం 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 దాటుకుంటూ వెళ్తే మాత్రం టైము పడుతుంది, ఏమన్నా ఫినిషింగ్ కూడా మిస్ అవ్వచ్చు. కాబట్టి హ్యాండ్ లూజ్ ఒకటే వదిలేసి ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. అందుకనే నాకు కొంచెం తొందరగా అయిపోయింది వర్క్ అనేది. తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత పూసలు ఎక్కడైతే వచ్చినాయో అక్కడ కొంచెం కట్ చేసి అప్పుడు మళ్ళీ హ్యాండ్స్ దగ్గర అయితే స్టిచ్ వేశాను. ఇదిగోండి సైడ్ జాయింట్ ఒకటే చేశాను చూసారా, ఎందుకంటే మనకి నడుము దగ్గర ఈక్వల్గా రావడానికి అనమాట. ఇక్కడ కూడా అంతే, హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఇలా పట్టేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర వదిలేసి ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి స్టార్ట్ చేశానండి. చాలా వచ్చినాయి అండి ఇక్కడ, చాలా హెవీగా వచ్చినాయి అనమాట. ఎంత దాటుకుంటూ వెళ్దామన్నా కూడా ఉంది. తర్వాత స్టిచ్ చేశాను అనమాట. ఈ రెండు కలుపుకుంటూ వెళ్ళిపోయి నడుము లూజ్ దగ్గర ఆల్రెడీ నేను మార్కింగ్ వేశాను. ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకుని, నాకేం రాలేదు. ఇప్పుడు వచ్చేసి మనం కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని ఇలా నడుము దగ్గర పట్టి అనేది స్టిచ్ చేసేసుకోండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. అయిపోయిందండి. తర్వాత ఇక్కడ కూడా కొంచెం ఓపెన్ చేసేసుకుని నడుము దగ్గర ఆల్రెడీ జాయింట్ వేసాం కదా, ఒక జాయింట్ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంక ఇలా ఓపెన్ చేయాలి ఇక్కడ, ఓకేనా. ఒక జాయింట్ వేసాం కదా, దీనివల్ల ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు మొత్తం సైడ్ జాయిన్ చేసేసుకోండి అంతా కూడాని, పైనుంచి కింద వరకు సైడ్ జాయిన్ చేసుకోండి. నేను ఆ పూసలు అనేవి చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం సైడ్ జాయిన్ చేసుకున్నాను. Hand loose, arm loose already అయిపోయింది కదా అన్నీ కూడాని. ఇక్కడ నడుము దగ్గర కూడా చక్కగా పట్టీ అనేది జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. ఇక ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇక్కడ కూడా షేప్ ఇచ్చాను కదా నేను ప్రిన్సెస్ కట్ దగ్గర, ఫోల్డింగ్ వైపుకి జస్ట్ షేప్ ఇచ్చాను కదా, ఆ షేప్ అనమాట. అంటే ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని మొత్తం జాయిన్ చేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఒక టాప్ స్టిచ్ కూడా వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇదంతా కూడా మళ్ళీ కొంచెం ఓపెన్ చేసాం కదా, అది క్లోజ్ చేసేసి పక్కన రెండు స్టిచ్చెస్ వేసేసేయండి. నేను ఆర్మ్ లూజ్ వరకు వేస్తున్నాను. అక్కడ నేను పూసలు ఉన్నాయని చెప్పాను కదా, అవన్నీ కట్ చేసి అది కూడా జాయిన్ చేస్తానండి. ఇదంతా కూడా టైం సేవ్ అవుతుందండి మనకి. అర్జెంట్ బ్లౌజులు వచ్చినా, ఎక్కువ బ్లౌజులు కుట్టాలనుకున్నా, ఇలాంటి హెవీ వర్క్ వచ్చినా కూడా చక్కగా ఉంటుందన్నమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మాకైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉందండి ప్రిన్సెస్ కట్ బయట అయితే మాత్రం. నేను ఇంకా వీడియోస్ కోసం టైలరింగ్ చేస్తున్నాను కాబట్టి పెద్దగా పట్టించుకోను కాస్ట్ గురించి. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.